రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఆమోదం తెలిపింది. విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బీసీలకు రిజర్వేషన్లు కల్పించే 2 బిల్లులను ఈ ఏడాది మార్చిలో శాసనసభ ఆమోదించింది. ఇటీవలే పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అంశంపై హైకోర్టు కూడా నెలాఖరులోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వీటన్నిటిపై చర్చించిన మంత్రివర్గం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. అందుబాటులో ఉన్న డేటా ఆధారంగా జనాభా ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసేందుకు తదుపరి చర్యలు చేపట్టాలని కేబినెట్ తీర్మానించింది. బీసీ రిజర్వేషన్లను ఖరారు చేసి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లకు రిజర్వేషన్లు అమలు చేస్తారు. బీసీ రిజర్వేషన్ల పెంపునకు అనుగుణంగా పంచాయతీరాజ్ చట్టం 2018లో చేయాల్సిన సవరణలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే బీసీలకు 42% కోటా అమలు చేయడానికి రాజకీయం చిత్తశుద్ధి అవసరం. రిజర్వేషన్ల మొత్తం 50% మించకుండా సుప్రీంకోర్టు ఇప్పటికే పరిమితి విధించింది. దాన్ని దాటితే తమిళనాడు తరహాలో 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. కానీ ఇవేవి చేయకుండా అసెంబ్లీ తీర్మానంతో కాంగ్రెస్ సర్కార్ చేతులు దులుపుకోవాలని చూస్తోంది. కేంద్రంపై ఒత్తిడి తేకుండా ఆర్డినెన్స్ తెచ్చేందుకు సిద్ధమైంది. ఆర్డినెన్సే పరిష్కారం అని భావించినప్పుడు అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేసినట్టు, రాష్ట్రపతికి ఎందుకు పంపినట్టు అని బీసీ సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. నిజానికి సొంతంగా ఆర్డినెన్స్ ఇచ్చిన ఏ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్లు అమలు కాలేదు. చట్టబద్ధత లేని ఆర్డినెన్స్లు కోర్టులో నిలబడవని తెలిసినా కాంగ్రెస్ ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తుండడంపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు కోసం 2018 పంచాయతీరాజ్ చట్ట సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 2018 చట్టంలోని 22% రిజర్వేషన్ల స్థానంలో 42%గా నోటిఫై చేస్తూ ఆర్డినెన్స్ ఇచ్చేందుకు గురువారం కేబినెట్ ఆమోదించింది. ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే ఫలితాలు, డెడికేషన్ కమిషన్ సూచనలకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఇప్పటికే 42% బీసీ రిజర్వేషన్ల అమలుపై అసెంబ్లీ తీర్మానించి గవర్నర్ ఆమోదం కోసం బిల్లు పంపింది. గవర్నర్ కూడా ఆమోదించి రాష్ట్రపతికి పంపి నేటికి సరిగ్గా 3 నెలలు అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం అదే బిల్లు మీద ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెబుతుంది. అయితే ఒకసారి అసెంబ్లీ పాస్ చేసిన బిల్లుకే తిరిగి ఆర్డినెన్స్ జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
దీపిక, పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ చేసి ఈసారి ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీలకు కామారెడ్డిలో ఏ విధంగా అయితే బీసీలకు డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల ముందు ప్రకటన చేసిందో 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని, దానిలో భాగంగా 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి నిన్న సచివాలయంలో జరిగినటువంటి మంత్రివర్గ క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయం పైన బీసీ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చినంత మాత్రాన బీసీలకు రిజర్వేషన్ కల్పించినట్టు కాదు అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్డినెన్సులు చట్టబద్ధత లేనప్పుడు అవి కోర్టులలో కొట్టివేయబడతాయి. కనీసం అది తెలియకుండా ఏ విధంగా బీసీలకు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకొస్తున్నాము, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని మంత్రివర్గంలో ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బీసీలను మరోసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేసేందుకే ఇలాంటి ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా తెలపాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసుకుంటూ వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఇదే చెప్పింది. కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా ఆనాడు ఎన్నికల సమయంలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్, విద్య, ఉపాధి, అదేవిధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు అన్ని విధాలుగా కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అయితే ఆ హామీ వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ప్రధాని ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాని ఒప్పించాల్సి ఉంటుంది. దాన్ని 9వ షెడ్యూల్లో చేర్చిన తర్వాత బీసీలకు అన్ని విధాలుగా 42% రిజర్వేషన్, ముఖ్యంగా విద్యా, ఉపాధి దాంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అన్ని కోణాల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలంటే చట్టబద్ధత కంపల్సరీ కాబట్టి సో అందుకు రాజ్యాంగ సవరణలో భాగంగా ఇది చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే అనేక సార్లు ఇలాంటి ఆర్డినెన్స్ తమిళనాడు ప్రభుత్వం గతంలో తీసుకొచ్చినప్పుడు కూడా దాదాపుగా 3-4 సార్లు కూడా కొట్టివేయబడింది. తర్వాత అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జయలలిత, అప్పుడు ఉన్నటువంటి ప్రధానిగా ఉన్నటువంటి పివి నరసింహరావు పైన ఒత్తిడి తీసుకొచ్చి అప్పుడు నేరుగా ఆమె ఢిల్లీకి వెళ్ళి అప్పుడు 9వ షెడ్యూల్లో చేర్చి సవరణ చేసి ఆ యొక్క రిజర్వేషన్లు తమిళనాడులో బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్లు సాధించుకున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి అందుకు ఖచ్చితంగా ఇంకోవైపు ఏంటంటే 50% రిజర్వేషన్లు దాటకూడదని ఒక నిబంధన కూడా ఉన్నది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు. సో దాంతో అందుకని దాదాపు 42% రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు కేటాయించాలంటే అందుకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది, రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయకుండా ఓన్లీ జస్ట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చినంత మాత్రాన అది ఇంప్లిమెంట్ కాదు, కోర్టులలో కొట్టివేయబడుతుందని చెప్పేసి కూడా బీసీ సంఘాలు మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోసారి బీసీలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఈ ఆర్డినెన్స్ అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా, ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఆ బీసీలు ఉన్నారు కాబట్టి మనం జరిగినటువంటి కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన కూడా చెల్లుబాటు కాదని చాలా స్పష్టంగా కేంద్రం చెప్తూ వస్తుంది. ఎందుకంటే మరోసారి కులగణన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్న నేపథ్యంలో రాష్ట్రాలు చేస్తున్నటువంటి కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన చెల్లుబాటు కాదని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్తూ వస్తుంది. అయినా సరే కులగణన ఆధారంగా మన వచ్చినటువంటి ఆ డెడికేషన్ ఆ కమిషన్ ఏదో ఆధారంగా ఇప్పుడు కొత్తగా బీసీలకు ఆర్డినెన్స్ తీసుకొచ్చి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పడం విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా బీసీ సంఘాలు మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా సరే దీనిపైన బీసీలకు నిజంగా సముచిత న్యాయం కలగాలంటే, బీసీలకు నిజంగా రిజర్వేషన్ కల్పించాలంటే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నారు కాబట్టి సో వారికి ఇంకా ఏ పరంగా చూసుకున్నా కూడా ఇటు ముఖ్యంగా ఈ యొక్క రాజకీయ పరంగా చూసుకుంటే మాత్రం అత్యధికంగా ఉన్నటువంటి బీసీలలో చాలా అన్యాయం గురవుతున్నారని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా ఓన్లీ ఓట్ల కోసమే ఇలాంటి ఎత్తుగడ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా మరోసారి బీసీలను మోసం చేసేందుకు బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పేసి అన్నారు ఎన్నికల సమయంలో. ఆ సమయంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు కాబట్టి బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు, అధికారంలో తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్రంలో 2023 శాసనసభ ఎన్నికల సమయంలో. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత డెడికేషన్ పేరుతోటి, అదేవిధంగా కులగణన పేరుతోటి రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నారని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి తీరా ఈ సమయంలో ఆర్డినెన్స్ తీసుకొస్తున్నాము, అందుకు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం అది విడ్డూరం అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే కోర్టుకి వెళ్తారో ఆర్డినెన్స్ పైన వెంటనే కొట్టివేయబడుతుంది కాబట్టి అవి ఇంప్లిమెంట్ కావు. సో మరోసారి బీసీలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందని చెప్పేసి కూడా అంటున్నారు. దానిలో భాగంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నారు. గతంలో కూడా మేము బీసీలకు రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు కూడా అనేక సార్లు ప్రయత్నం చేశాం, కానీ కేంద్ర ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అప్పుడు ఆ సమయంలో మేము బీసీలకు సంబంధించి ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టంలో 2018లో భాగంగా బీసీలకు 24% రిజర్వేషన్ తోటే భాగంగా ఆనాడు రిజర్వేషన్లు ఈ యొక్క ఎన్నికల సమయంలో కల్పించాం. కానీ సో ఇప్పుడు మరోసారి ఆ యొక్క 42% బీసీలకు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసేందుకు సిద్ధమవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్డినెన్స్ ఏదైతే ఉందో అది చెల్లుబాటు కాదు, కోర్టు కూడా కొట్టేస్తాయి కాబట్టి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా అన్ని గ్రామాల నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా చేస్తామని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా బీసీ శాఖ నాయకులు, బీసీ నేతలందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా సరే ఖచ్చితంగా నిజంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి 9వ షెడ్యూల్లో చేర్చాలి, రాజ్యాంగ సవరణ చేయాలి. కాబట్టి అందుకు ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా అఖిలపక్ష సమావేశాలు అదే ఎవరైతే ఉన్న అన్ని పార్టీ నేతలందరినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నారు కాబట్టి ఈ బీసీలకు ఆనాడు ఎన్నికల సమయంలో మేము హామీ ఇచ్చాము. సో దానిలో భాగంగా ఖచ్చితంగా వాళ్ళకి 42% రిజర్వేషన్ కల్పించాలి. కాబట్టి అందుకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి తప్ప ఇలాంటి చట్ట సవరణ పంచాయతీరాజ్ చట్టంలో భాగంగా 2018 సవరణ చేసి ఏదో ఆర్డినెన్స్ తెరపైకి తీసుకొచ్చి చేతులు దులుపుకుంటే మరోసారి బీసీలను మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి అందుకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరే ఈ యొక్క ఆర్డినెన్స్ పేరుతోటి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడం కాదు, ఎప్పటికైనా సరే ఖచ్చితంగా నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు అన్ని విధాలుగా చట్టసభలకు వెళ్ళాలంటే, బీసీలకు రాజకీయ పరంగా వాళ్ళకి ఏదైనా అవకాశాలు దక్కాలంటే కూడా ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా సరే ఇలాంటి ఆర్డినెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి చెల్లుబాటు కాదని తెలిసినప్పుడు కూడా మంత్రివర్గంలో ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. అన్ని పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అందరినీ కూడా కలుపుకొని పోయి ఢిల్లీకి వెళ్ళి ఆ ప్రధాని అందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆనాడు ఎన్నికల సమయంలో మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం మేము ఆ బీసీలకు నిజంగా న్యాయం దక్కాలంటే ఆ యొక్క రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి అందుకు చట్ట సవరణ చేసి రాజ్యాంగంలో 9 షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ఒత్తిడి తేవాలి తప్ప ఇప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ఏదో ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి తెరపైకి తీసుకొచ్చి మరోసారి బీసీలను ఓట్లు దండుకునేందుకు ఇలాంటి ఎత్తుగడ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున బీసీ నేతలు, బీసీ సంఘాల వాళ్ళు, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీపిక,
సైదులు, ప్రతిపక్షాల ఆరోపణలపై రేవంత్ ప్రభుత్వం ఏం చెప్తుంది? బిల్లు ఆమోదానికి న్యాయపరంగా వెళ్లే అవకాశం ఉందా?
ఎస్, చూడాలి మరి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నిన్న మంత్రివర్గ క్యాబినెట్ జరిగింది, ఆ క్యాబినెట్ లో ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి సో ఇప్పుడు మరి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నాయి. ఆర్డినెన్స్ రూపంలో ఏదో మేము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకుంటే అది ఎట్లా చట్టబద్ధత అవుతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. కాబట్టి చూడాలి మరి ఇక ఎటువంటి నిర్ణయం ప్రభుత్వం కూడా తీసుకోబోతుంది ఏంటి అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే ఈ యొక్క తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఇటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఇస్తారు, లేదంటే ఆ విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తాము, దాన్ని కట్టుబడే ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి అదే వాదన వినిపిస్తారా, లేదంటే ఖచ్చితంగా చట్ట సవరణ చేసేందుకు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నేతలందరూ కూడా కలుపుకొని ఢిల్లీకి వెళ్తామని చెప్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. నిన్ననే జరిగింది కాబట్టి కేబినెట్ సమావేశం. సో ఇప్పుడు ఈ రోజు పెద్ద విమర్శలు వస్తున్నాయి కాబట్టి ఈ రోజు నుంచి కూడా సో అందుకు మరి ప్రభుత్వం వెనకడుగేస్తుందా లేదంటే అదే విధంగా మొండిగా ముందుకెళ్తుందా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది.
సైదులు, గతంలో 34% రిజర్వేషన్లకే సుప్రీంకోర్టు నిరాకరించడంతో 22% రిజర్వేషన్లకే kcr ఎన్నికలకు వెళ్లారు. ఈ విషయంపై కాంగ్రెస్ ఏం చెప్తుంది?
ఎస్, గతంలో ఇటు బీఆర్ఎస్ బీసీలను మోసం చేసింది అనేది ప్రధానంగా ఆరోపణ చేసింది ఎన్నికల సమయంలో. 2023 శాసనసభ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ సమయంలో ఎన్నికల సమయంలో కానీ పదే పదే బీసీలకు బీఆర్ఎస్ పార్టీ సముచిత స్థానం ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కడ కూడా చట్టబద్ధత లేనప్పుడు అది ఇంప్లిమెంట్ కాదు కాబట్టి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కూడా 22% రిజర్వేషన్లు కల్పించు వాళ్ళకి ఎన్నికల సమయంలో ఆ విధంగా ఎన్నికలకు వెళ్ళింది తప్ప ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క మోసపూరిత వాగ్దానాలు చేసిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేసింది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. దానిలో భాగంగా 6 గ్యారెంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు, బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. కాబట్టి అది ఇంప్లిమెంట్ కాదని చెప్పేసి ప్రజలను మోసం చేశారు. అంటే బీసీలు అమాయకులా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీసీ సంఘ నాయకులు, బీసీ నేతలందరూ కూడా. సో అందుకు ఇప్పటికైనా సరే బీసీలను ఆనాడు ఎన్నికల సమయంలో మోసం చేశారు 42% రిజర్వేషన్ అని. సో అది చట్టబద్ధత అనేది కూడా బీసీలకు తెలియదు. అది నిజంగా 42% ప్రభుత్వం ఇస్తుంది కదా అని చెప్పేసి ఆనాడు ఆ బీసీలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అది చట్టబద్ధత కాదు అని చెప్పేసి, అంటే చట్టబద్ధత అవుతుంది కానీ ఏం చేయాలి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. కానీ ఒత్తిడి తేకుండా ఓన్లీ 2000 పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ చేసి రాష్ట్రంలో ఇప్పుడు ఓన్లీ ఏదో ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తున్నాము, గ్రామ గ్రామాన సంబరాలు చేసుకుని అంటే అది ఎట్ట చట్టబద్ధ అవుతుంది? ఆర్డినెన్స్ అనేక సార్లు ఇతర రాష్ట్రాల్లో కూడా కొట్టివేశాయి, అది తెలియదా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇకనైనా సరే ప్రభుత్వం పునరాలోచించుకోవాలని చెప్పేసి కూడా బీసీ సంఘాల నేతలు, బీసీ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే విషయాన్ని లేవనెత్తుతున్నట్టు కనిపిస్తుంది.
Right Saidulu, thank you.